ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు వాగ్దాన వాక్య ధ్యానములో పాలు పొందుచున్న మీ అందరికీ హృదయపూర్వక వందనములు తెలియజేయుచు ఈరోజు వాగ్దాన వాక్య ధ్యానములోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఎజ్రా గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనము. మరియు అహష్వేరోషు ఏలనారంభించినప్పుడు వారు యూదా దేశస్థులను గూర్చియు యెరూషలేము పట్టణము వారిని గూర్చియు ఉత్తరము వ్రాసి వారి మీద తప్పు మోపిరి. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దైవ సంకల్పము లేదా ఉద్దేశము అనే అంశం ద్వారా మీతో ఈ విధముగా మాట్లాడుటకు, దేవుని వాక్యము ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈ యొక్క ఛానల్ అనేకులకు పరిచయం చేయబడుటకు, ఈ వాక్య ధ్యానములు ఇంకా అనేకులతో పంచుకోవాలనే ఆశతో ఉన్నాను. కాబట్టి ప్రార్థనా పూర్వకముగా ఇంకా అనేకులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాల్సిందిగా మీ అందరినీ ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రియమైన విశ్వాసులారా, ఈ దిన వాగ్దానములో రెండు విషయాలు మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటున్నవి. మొదటిది, లంచగొండితనం యొక్క ఉద్దేశము ఏమిటి? లంచగొండితనము ద్వారా చేస్తున్నటువంటి పరిస్థితుల ద్వారా జరుగుచున్నటువంటి భంగపాటు, ప్రమాదము ఏమై ఉన్నది అనేది ఆలోచింపచేస్తే, రెండవది, లంచగొండితనము అనేది ఎందుకు జరుగుతున్నది, దేని కొరకు ఈ లంచగొండితనాన్ని ఉపయోగిస్తూ లేదా ప్రోత్సహిస్తూ ఉంటున్నారు అనేది ఇక్కడ మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటుంది. ప్రస్తుత మానవ ప్రపంచమును, మానవ చరిత్రను అంతటిని మనం గమనించినప్పుడు ఒక నీతిని, న్యాయమును, యథార్థతను, మంచితనము అనేదాన్ని చంపివేయుటకు, త్రొక్కివేయుటకు, అణచివేయుటకు లేదా నిర్లక్ష్యము చేయుటకు ఉపయోగించబడుతున్నటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి స్థాయిలో ఏముందయ్యా అని ఆలోచన చేసినప్పుడు ఈ లంచగొండితనము అనేది ప్రమాదకరమైనటువంటి పరిస్థితులకు మానవ మనుగడను నెట్టివేస్తుంది అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే ఎన్ని విధాలుగా మనము గమనించినప్పటికీ, ఎన్ని విధాలుగా మనము ఆలోచన చేసినప్పటికీ ఒక నాణ్యత లేని, ఒక విలువలు లేని, అది ఆహారము మొదలుకొని, మెడిసిన్ మొదలుకొని, విద్య, వైద్య, న్యాయ సమస్తమైనటువంటి వ్యవస్థలను అన్నిటినీ కలుషితము కల్మషము చేయుచున్నటువంటి పరిస్థితులలో ఇదిగో వాటి యొక్క విలువను కోల్పోటుకు, వాటి యొక్క స్థాయిని కోల్పోవుటకు ఉపయోగించబడుతున్న ఆయుధముగా పనిచేయబడుతున్న విషయం ఏదైనా ఉంది అని అంటే ఇదిగో ఈ లంచగొండితనము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇది మానవ మనుగడకే సవాలును విసురుతున్నటువంటి విధానము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా ఈ యొక్క ఎజ్రా గ్రంథము 4వ అధ్యాయము 5, 6 వచనాలు, ఈ రెండు వచనాల్లో మనం గమనించినప్పుడు రెండు విషయాలు మనల్ని అక్కడ ఆలోచింపజేస్తూ ఉంటుంది. ఏ చరిత్రనైనా తీసుకోండి, ఏ వ్యవస్థనైనా తీసుకోండి, ఏ కుటుంబాన్నైనా తీసుకోండి, అది కలుషితము చేయబడుతుంది అంటే, అది ప్రమాదకరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటుంది అంటే దాని వెనుకల ఎక్కడో ఒక దగ్గర ఈ లంచగొండితనము అనేది పనిచేస్తూ ఉన్నది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మానవ విలువలను కోల్పోవడానికి ఎంత భయంకరమైనటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఈ లంచగొండితనము అనేది జ్ఞాపకం చేయబడుతుంది, పనిచేస్తుంది అంటే ఇక్కడ ఇస్తున్నటువంటి జవాబు ఏంటంటే ఆ ఆలోచనను మనం చూసినప్పుడు 5వ అధ్యాయం 5వ వచనం మనం చూస్తే, మరియు పారసిక దేశపు రాజైన కోరేష్ యొక్క దినములన్నింటిలోనూ పారసిక దేశపు రాజైన దర్యావేషు యొక్క పరిపాలన కాలము వరకు వారి ఉద్దేశమును భంగపరచుటకై వారు మంత్రులకు లంచములిచ్చిరి. ఎందుకు లంచం ఇవ్వాల్సి వస్తుందంటే మంచి ఉద్దేశాలు నాశనం చేయబడుటకు, ఒక నిర్మాణాత్మకమైనటువంటి ఒక విలువలను పెంపొందించగలిగినటువంటి మానవ క్షేమాన్ని కోరుతున్నటువంటి పరిస్థితులను ఆటంకపరచుటకు, సమాధానము నెమ్మదిని ఆటంకపరచుటకు లంచాలు ఇచ్చి ఈ యొక్క స్థితిని మారుస్తున్నట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే మంచి చేసేవారికి ఇబ్బందులు, హింసలు, దాడులు, బాధలు, గాయములు అభ్యంతరకరము కలగజేయడానికి ఈ లంచగొండితనము ప్రోత్సహించబడుతుంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. రెండవ విషయం మనం జ్ఞాపకం చేసినప్పుడు 6వ వచనంలో అంటున్నాడు, ఏమి అక్కడ పరిస్థితి చేయబడుతూ ఉంటుంది అంటే, యూదయ దేశములను గూర్చి యెరూషలేము పట్టణములను గూర్చి ఉత్తరములు రాసి వారి మీద తప్పులు మోపుటకు, ఈరోజు తప్పుడు నివేదికలు ఇవ్వడానికి లంచం ఉపయోగపడుతుంది. మానవ సమాజానికి క్షేమకరమైన, దీవెనకరమైన, సమాధానకరమైనటువంటి ఒక సమాచారము అందించాలి అంటే లంచగొండితనమును ప్రోత్సహిస్తున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఈ లంచగొండితనము వలన మానవ అభివృద్ధి అనేది, క్షేమము అనేది, భద్రత అనేది ఉపయోగకరమైన ప్రయోజనకరమైనటువంటి నివేదికలను సైతము తప్పుడుగా మార్చేటటువంటి స్థాయిలోనికి దిగజారిపోయింది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈ వాక్యదాన సందర్భమును కూడా చూసినప్పుడు దైవ కార్యములను మానవ క్షేమకరమైన, ఉపయోగకరమైన, సమాజములో ఒక నిర్మాణాత్మకమైనటువంటి దీవెనకరమైనటువంటి సమాచారమును అందించాలన్న లంచగొండితనము అనేటటువంటి పరిస్థితుల ద్వారా ఇదిగో చెడు సమాచారం వెళ్తుంది కానీ, తప్పుడు నివేదికలు వెళ్తున్నాయి కానీ, క్షేమకరమైనటువంటి నివేదికలు నాణ్యత లేని పనులే జరుగుతున్నాయి కానీ నాణ్యత కలిగినటువంటి చాలా చూడండి దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎన్నో ఎన్నో పరిస్థితులు నాణ్యత లోపించినటువంటి జరుగుతూ ఉంటున్నాయి. అనగా అక్కడ ఎక్కడో ఒక దగ్గర మానవుడు లంచగొండితనానికి అలవాటు పడ్డాడు కాబట్టి స్థితి పనులలోనూ, కుటుంబ జీవితంలోనూ, సామాజిక జీవితంలోనూ, మానవ మనుగడలోనూ పెను ప్రమాదానికి గురి చేయబడడానికి కారణము లంచగొండితనము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఉదయకాల సమయమున మనం జరిగిస్తున్నటువంటి పనుల్లో కావచ్చు, నిర్వీర్యం చేయబడడానికి, ఆటంకపరచడానికి, అవరోధాలను సృష్టించడానికి ఈ లంచగొండితనాన్ని ప్రోత్సహిస్తూ ఉంటున్నామా? తప్పుడు నివేదికలు తయారు చేస్తూ ఉండగా తప్పుడు మార్గంలో వెళ్ళడానికి, మన పనులు తొందరగా కావాలని లంచగొండితనాన్ని మనం ప్రోత్సహిస్తూ ఉంటున్నామా? మనం దేని కొరకు ప్రతిస్పందిస్తూ ఉంటున్నాం అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నీతి న్యాయములు, మానవ విలువలు ఇదిగో ఇలాంటివి జరుగుతున్నటువంటి పరిస్థితులలో ఇవి కోల్పోతూ ఉంటున్నవా? ఇలాంటి అవగాహన మనం కలిగి జీవిస్తూ ఉంటున్నాం. ఇక్కడ జ్ఞాపకం చేయబడుతున్నటువంటి మాట ఏంటంటే, లంచగొండితనం ఎందుకు ప్రోత్సహించబడుతుంది అంటే ఉద్దేశములను భంగపరచడానికి, మంచి అనేది జరగకుండా ఆపివేయడానికి. రెండవది, లంచగొండితనం ఎందుకు జ్ఞాపకం చేయబడుతూ ఉంది అంటే తప్పుడు నివేదికలను ఇవ్వడానికి, తప్పుడు సమాచారాలను అందించడానికి, మానవ జీవితానికి ప్రమాదమును తీసుకొని వచ్చేటటువంటి విధానానికి లంచగొండితనం ప్రోత్సహించబడుతుంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడు మన పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు.
ఏంటంటే దేవుడు శాంతి, సమాధానము, నెమ్మది, నీతి న్యాయములు మానవ జీవితానికి ఆటంకపరిచేటటువంటి ప్రతిదీ ఎదుర్కోవడానికి ఇదిగో ఈ లంచగొండితనానికి అలవాటు పడకుండా క్షేమకరమైన దీవెనకరమైనటువంటి జీవితం జీవించాలని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, లంచగొండితనము వలన మానవ జీవితాలు కోల్పోతున్నాము, విలువలను కోల్పోతున్నాము అని గ్రహించలేనటువంటి పరిస్థితులు మేము ఉండి ఉండవచ్చు. నిజమే ప్రభు, ఆ లంచగొండితనము వలన ఇస్కరియోతు యూదా తన జీవితాన్ని కోల్పోయినాడు. లంచగొండితనము వలన ఇదిగో తండ్రి కుష్ఠరోగం తెచ్చుకున్నటువంటి గేయాజిని మేము చూస్తూ ఉంటున్నాం. ఈ దినమున లంచగొండితనము వలన మేము మా విలువలను, మా కుటుంబ విలువలను, సమాజ విలువలను మేము కోల్పోతూ ఉంటున్నామేమో గ్రహించుటకు నీ కృపను అనుగ్రహించినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. లంచగొండితనము ఉద్దేశాలను ఆపివేస్తూ ఉంటుంది. లంచగొండితనము మంచిని అనేది ఇదిగో మనుగడ కొనసాగించకుండా ప్రమాదంలోనికి నెట్టివేస్తుంది అని జ్ఞాపకం చేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ విధమైనటువంటి స్థితిలోనికి దిగజారిపోకుండా మేము గ్రహించి ప్రవర్తించేటటువంటి కృపను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డ నింపు. మన కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, ఇలాంటి లంచగొండితనము వలన హింసించబడుతూ, గాయపరచబడుతూ, బాధించబడుతున్నటువంటి వారందరి పక్షాన మీరు నిలబడి సహాయం చేసి దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.